ఇప్పుడు ఎవిడెన్స్ పెట్టుకొని మీరు కంప్లీట్ చేయొచ్చు కదా ఈసీకి.
అది అదేంటి సార్ చూస్తుండ్రా మీరు? ఇద్దరు ఎందుకు వేశారు వాళ్ళు? మీరు చెప్పండి నాకు, ఆన్సర్ చెప్పాలి మీరు. వాళ్ళు ఇద్దరు పోయి ఎందుకు వేశారు? నేను చూసిన ఇప్పుడు వీడియోలో ఉంది ఆల్రెడీ, చూపెడతాను మీకు. ఇద్దరు పోయి ఎందుకు వేశారు?
వేసి వేసిండు వేసిన ఆయన వెళ్ళలేదు.
ఇద్దరు మరి ఇద్దరు ఎందుకు వేశారు పోయి? అవునండి, మీరు చూస్తూనే ఉన్నారుగా. ఇప్పుడు ఇద్దరు వేశారు కదా, ఇక్కడ ఫ్రాడ్ జరగట్లేదుగా. ఇప్పుడు ఇది కలెక్టర్ గారు పంపిస్తాను నేను, చూడండి మీరు.
ఆహా, పంపించ. ఆహా, ఆయన వేసిండు సార్, ఒక్క నిమిషం ఉండండి సార్.
అదేంటి మీరు ఏం చూస్తున్నాండి ఈడ?
ఆయన
మీరు ఏం చూస్తున్నారు చెప్పండి నాకు.
ఆయన వేసిండు, వెళ్ళిపోవాలి, అక్కడ ఉన్నాడు. నేను
ఎందుకు నేను ఆ ఇద్దరు వేస్తుంటే నేను చూసిన ఆల్రెడీ ఆడ.
ఇది పిక్ చేసుకుంటున్నాను నేను.
అంటే ఓ పది లక్షల వరకు ఖర్చు పెట్టిండంట రెబలు. ఊరికి ఊరికి ఊర్లో ఎంత సేవ చేసిండంట. ఏది కావాలంటే అది చేసినా నన్ను నమ్మి పది లక్షలు పైన ఖర్చు అయినాయి, అందరు గెలిపిస్తున్నారు ఈ రోజు.
కరెంట్ రేని Hollywood tower signal આવે.